వార్ రూమ్ లో లోకేష్ డిస్కషన్ చేసినాడు. ఎవరు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషన్.
ఉమెన్ క్రికెటర్స్ లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
నేను ఈ మధ్య ఒకటి రీల్ ట్రెండ్, ఒక ఆమె పాడుతా ఉంటది, శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతా అంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు అంటాడు.
ఓ దిస్ గంభీర త్రిగణన దూత దూత త్రిగణన దూత.
అట్లా తయారైంది మా ఈ పచ్చ మీడియా ఛానల్. అసలు ఏంది ఉండదు, వీళ్ళు పుచ్చుకు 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 అనేది చిడతలు కొడతా ఉంటారు.
దొమ్మలేమో అదిరిపాయ, దొమ్మలేమో అదిరిపాయ, దుంకితే కృష్ణరాయం.
అక్కడ వాని కష్టము చూడలేకపోతాను, మొగుని కష్టము, ఈడ వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను. పచ్చ మీడియా ఛానల్ అది. ఆమె పడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటది ఆమె. అట్లా తయారైంది వీళ్ళది.
మన రాజమండ్రి బాయ్స్ ప్లీజ్ లైక్ చేయండి. దుమ్ము.
మీ TV5 Samba, Venkatakrishna వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు?
గుండెలో నువ్వే ఓయ్ రాజు, గుండెలో నువ్వే.
ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు
ఓయ్ రాజు నిన్ను చూడకుంటే.